పెళ్ళిళ్ళలో కానీ, పెళ్లి దావత్లో కానీ, సండేలకు కానీ, పార్టీలో కానీ, ఫంక్షన్లో చేసుకునే రెసిపీ అండి మటన్ బిర్యానీ. దానికి ఉడికించి పెట్టుకున్న మటన్ తీసుకుంటున్నాను. దానిలో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, ఇవన్నీ వేసి బాగా కలిసేలాగా చేత్తో కలుపుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేయడం ఏంటండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి, ఫ్రెండ్స్కి షేర్ చేసిన తర్వాత ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఒక కిలో పెరుగు వేసి అవి కూడా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఎంత కలిపితే అంత బాగుంటుంది టేస్ట్. స్టమక్ కూడా కలపడం మాత్రం మర్చిపోకండి. ఇలా మంచి కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన చిన్న టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం, 2 నిమ్మకాయలు తీసుకున్నానండి. నిమ్మరసం ఇవన్నీ వేసి మంచిగా మళ్ళీ బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇలా లెవెల్గా చేసి పైనుంచి మనం నూనె వేసుకోవాలి. 100 గ్రాములు వేసుకుంటున్నాను. నూనె ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ బాగుంటుంది. పైనుంచి ఇలా నూనె వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని దాంట్లో 100 గ్రాముల నూనె వేసుకుని బటర్ వేసుకుంటున్నాను. కావాలంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు, ఆప్షన్ అండి, కానీ టేస్ట్ బాగుంటుంది. బటర్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో బగారా మసాలాలు అన్నీ వేసుకుంటాను. లవంగా, దాల్చిన చెక్క, ఇవన్నీ ఇలా బగారా మసాలా అన్నీ వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో 3-4 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, 1.5 టేబుల్ స్పూన్. మనం ఎక్కువ మసాలాలు వేయట్లేదండి, బగారా మసాలాలు ఎక్కువగా మసాలాలు వేసి స్పైసీగా చేయట్లేదు, నార్మల్. ఒక టమాటా వేసుకుంటున్నాను, కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు బాగా వేయించుకోవాలి. సింపుల్ రెసిపీ అండి, బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సరే ఈజీగా చేయగల రెసిపీ అండి. నేను 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను, దానికి 3 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను అండి. ఇలా ఫస్ట్ వాటర్ వేసి దాంట్లో రుచికి సరిపడంత ఉప్పు వేసుకుని అవి ఒక పొంగు వచ్చిన తర్వాత నానబెట్టిన బియ్యం దీంట్లో వేసుకోవాలి. సింపుల్ అండి. ఎవరైనా చుట్టాలు వచ్చారు అప్పుడప్పుడు చేసుకోవాలి అన్నా చాలా ఈజీగా అయిపోతుంది. చిన్న పిల్లలు కూడా చేయగలరు. చిన్న రెసిపీ అండి, అంత ఈజీ రెసిపీ. చూడండి పొంగు వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం కూడా దీంట్లో వేసుకొని 80% కుక్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి రెసిపీ మాత్రం. మీరు కూడా ట్రై చేసిన తర్వాత నా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీలాంటి వాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా మోటివేషన్ వచ్చి ఇంకా ఎక్కువ వీడియోస్ చేస్తాము, మీకు కూడా కొత్త రెసిపీస్ తెలుస్తాయి. చూడండి 80% రైస్ కుక్ అయింది. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న మటన్లో ఈ మటన్లో ఈ రైస్ మొత్తాన్ని షిఫ్ట్ చేసుకోవాలి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి మా ఛానల్లో. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మా ఇంకా వెరైటీ రెసిపీస్ని అన్ని వీడియోస్ని చూడండి. చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి ఆ రైస్ మొత్తం షిఫ్ట్ చేసుకున్న తర్వాత పైన పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకుని కలర్ వేసుకుంటున్నాం. కలర్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు. కలర్ వస్తే చాలా బాగుంటుంది లుక్. ఇప్పుడు మూత ఉంచేసి చూడండి, ఇలా పైన వెయిట్ ఉంచాలి. ఇలా తిప్పుకుంటూ 20 మినిట్స్ పాటు స్లిమ్లో ఉంచేయాలండి. పైన వెయిట్ కంపల్సరీ, కానీ అలా తిప్పుకుంటూ ఉండాలి. 3-4 నిమిషాల తర్వాత చూడండి, లాస్ట్ అయిపోయింది అన్న టైంలో ఒక 2 నిమిషాల ముందు రింగ్లా కట్ చేసిన నిమ్మకాయలు కూడా ఉంచి మళ్ళీ మూత ఉంచేసి వెయిట్ ఉంచి ఒక 2-3 నిమిషాల పాటు మంచిగా దమ్ అవ్వనియండి. చూడండి, ఇంకా వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ అండి. ఇలా చేసి పెడితే బా సూపర్ ఉందండి అని అందరు ఎవరైనా అనాల్సిందే అండి. అంత టేస్టీ రెసిపీ, చాలా less spices. Thank you for watching this video. Me family వాళ్ళకి, ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.